థూ నా బతుకు మీద కాకరెట్టయ్యా. ఈరోజు పొద్దున్న లేచి ఎవరి ముఖం చూసినామో మామ, ఒక్కటే మ్యాచ్లో నా జీవితంలో ఎన్నిసార్లు ఎప్పుడు చచ్చిపోలే. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు మామ, ఒక్కటే మ్యాచ్లో ఆరు సార్లు చచ్చిపోయినా. ఇక ఇట్లా దిగుడు, ఇట్లా చచ్చిపోడు. ఫస్ట్ ఫస్ట్ దిగినా గన్ను దొరికింది, ఓకే. సరే అని పోయినా వాడు ఒకటేసారి నెత్తి వాళ్ళు తెంగిండు. సరే ఎట్లనో రివైవ్ బతిమలాడుకున్నా, మళ్ళీ రివైవ్ ఇచ్చాడు. మళ్ళీ దిగని మళ్ళీ చంపిండు. సరే మళ్ళీ సార్ అట్లా ఎట్లా కాదని చెప్పి ఫ్యాక్టరీ దగ్గరకు పోదామని చెప్పి ఫ్యాక్టరీ కాడ కింద దిగుదామని చెప్పి కింద దిగినా. దిగంగానే మీద ఫైట్ నడుస్తుంది, ఎవడో నన్ను చూసి కొట్టిండు ఆల్రెడీ. సరే ఇట్లా కాదని చెప్పి దాచుకుందామని చూసిన, ఆ శని కొడుకు మంటేసిండు. మళ్ళీ వేరే కూడా పక్కకి ఐరిస్ వేసి కొట్టిండు, మళ్ళీ చచ్చిపోయినా. మళ్ళీ రివైవ్ ఇచ్చారు మా టీమ్మేట్స్. ఈసారి రివైవ్ చచ్చిపోతే రివైవ్ ఇవ్వమన్నారు. సరే ఇట్లా కాదని చెప్పేసి ఎవడో ఆర్సీని ఓపెన్ చేసిండు. ఆర్సీని దగ్గర దిగిన గన్నులను తీసుకుందామని చెప్పి దిగిన. దిగంగానే ఇంకొకటి ఎవడో వచ్చిండు. వాడు వచ్చిండు కదా చంపుదామని చూస్తే వాడు మళ్ళీ నన్ను చంపిండు. వీని ఇంట్లో మన్ను పోయా ఇట్లా కాదని చెప్పేసి మొత్తానికి చంపి పడేసిండు. మళ్ళీ లాస్ట్ సార్ అంటే మళ్ళీ రివైవ్ ఇచ్చారు. సరే అని చెప్పి ఇట్లా కాదని చెప్పి సార్ క్లాక్ టవర్ పోయినా, ఇంకా మీకు ఫ్యాక్టరీ వద్దు ఏమొద్దని. ఇక మళ్ళీ దిగంగానే మంచిగా ఈసారి అయితే ఎం టెన్ డబల్ చిప్ దొరికింది. సరే ఇక్కడ పోయి దాచుకుందామని చెప్పి దాచుకున్నా. దాచుకోగానే ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ఒక ఆడ వచ్చింది. దాన్ని వేద్దాం అనుకునే లోపల అది స్పైడర్ వేసి నన్ను వేసింది, మళ్ళా చంపి పడుతుంది. ఇక లాస్ట్ సార్ రాని మళ్ళీ బతిమలాడుకుంటే ఏదో ఒకసారి అని చెప్పి మళ్ళీ రివైవ్ ఇచ్చారు. ఇక మొత్తానికి ఫ్యాక్టరీ మీద దిగి బతుకుదాం అనుకున్నా. ఎవడు దాని మీద ఆల్రెడీ వచ్చి మళ్ళా చంపిండు మామ.